అందరికీ నమస్కారం. మా Haritha vikas foundation Tuni sparrow conservation ప్రోగ్రాంలో భాగంగా వరి వెన్నులతో మేము తయారు చేయించిన వివిధ రకాల మోడళ్లు, ధాన్యపు వరి కుంచెలు, తోరణాలు, దండలు వివిధ శుభ సందర్భాలలో, ముఖ్యంగా వివాహ వేడుకలో మండపాలను తోరణాలు, కుంచెలతో అలంకరించుకోవాలి. అలాగే వధూవరులు మెడలో వేసుకునే పూల దండలు, కర్పూర దండలు వాటికి బదులుగా ఈ ధాన్యపు మాలలను ఉపయోగించి వివాహ వేడుక అనంతరం వాటిని చెట్లకు వేలాడదీయాలి. పిచ్చుకలు మరియు ఇతర పక్షులకు ఆహారం ఉపయోగపడతాయి. పక్షులు తథాస్తు దేవతలు ప్రతిరూపాలు. ఇలా వాటికి ఆహారాన్ని అందిస్తే ఆ దంపతులు నిండు నూరేళ్లు సుఖసంతోషాలతో వర్ధిల్లుతారు. వారి దాంపత్య జీవితం ఎంతో అన్యోన్యంగా సాగిపోతుంది. వారు ఉత్తమ సంతానానికి జన్మిస్తారని మన పూర్వీకులు ప్రగాఢ విశ్వాసం. ఇలా వివిధ శుభ సందర్భాలలో మనం వినియోగించే బొకేలుకి బదులుగా ధాన్యపు కుంచెలు, తోరణాలను వినియోగిస్తే ఇటు పర్యావరణానికి, జీవవైవిధ్యానికి ఎంతో మేలు చేకూరుతుంది. అలాగే వ్యవసాయం ద్వారా ఎన్నో కష్టాలు పడుతున్న రైతులకు వరి కుంచెలు తయారీ ద్వారా ఆర్థిక స్వావలంబన చేకూరుతుంది. గ్రామీణ మహిళలు, నిరుద్యోగులకు వేసవిలో వరి కుంచెలు తయారీ ద్వారా ఉపాధి కల్పించవచ్చు. దయచేసి అందరూ ప్రతి గుడి, ప్రతి బడి ఇలా పక్షులకు అనువైన చోట్ల వరికుంచెలు వేలాడదీసి పిచ్చుకలు, ఇతర పక్షులను కాపాడుకుందాం. ధన్యవాదాలు. Haritha vikas foundation Tuni.
మా Haritha vikas foundation ఈ రైతుల కోసం, ఎందుకంటే ఈవేళ ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం చేస్తే ఏమొస్తుంది అనుకునే కంటే ప్రతి ఒక్కరు కూడా ఏదో చిన్న ఉద్యోగానికి వెళ్ళిపోవాలి అని వ్యవసాయాన్ని వదిలేసి అందరూ కూడా ఈ ఉద్యోగం వైపు పరుగులు తీస్తున్నారు. ఆ రోజుల్లో ఇలాంటి ఈ తరుణంలో రైతు సుభిక్షంగా ఉంటేనే దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ వేళ చూసినట్లయితే మా ప్రాంతంలో ఎక్కువ మంది వరి వేస్తున్నారు. ఆ వరి లాభసాటిగా లేకపోవడం వల్ల రైతులు కూడా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. మా Haritha vikas foundation ఈ దిశగా 3 సంవత్సరాలు బట్టి ఈ ధాన్యపు కుంచులు, తోరణాల మీద వివిధ రకాల ప్రయోగాలు చేసి ఆ ప్రయోగాల ఫలితాన్ని రైతులకు అందించాలి. ముఖ్యంగా రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది. రైతు ఈ పర్యావరణ పరిరక్షణలో రైతుదే ముఖ్యమైన భూమిక అని గమనించిన తర్వాత రైతు దగ్గరికి వెళ్ళి ప్రతి రైతుని మోటివేట్ చేసి ఇలా ధాన్యం కుంచె తయారు చేస్తే ఒక ఎకరంలో రైతుకి 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు మనం. అలాగే వేసవిలో మనకి డిసెంబరు వరి కోతలు అయిపోయిన తర్వాత మే వరకు కూడా గ్రామీణ ప్రాంతాల్లో పనులు దొరకని టైంలో గ్రామీణ మహిళలకు, నిరుద్యోగులకు కూడా ఈ వరి కుంచెలు రైతులు ద్వారా ఈ వరి కుంచెలు తయారు చేస్తే నెలకు 10,000 నుంచి 15,000 రూపాయల ఆదాయం కూడా వస్తుంది. అలాగే ఒకవైపు రైతు బాగుపడతాడు, రైతుకైతే 1 lakh పైన వస్తుంది ఆదాయం. అన్ని ఖర్చులు పోను, ఒక కుంచి తయారు చేయడానికి అయ్యే ఖర్చులు అన్నీ పోను, రైతుకి 1,00,000 రూపాయలు పైగా ఆదాయం వస్తుంది. మరి మాస్టర్ ఎలా వస్తుంది అని మీరు అడుగుతారేమో. ఒక ఎకరం పొలంలో 30 బస్తాలు ధాన్యం పడితే 2250 కుంచులు అవుతాయి. ఒక కేజీకి ఒక కుంచి తయారు చేయొచ్చు. అలాగే మనం ఒక అర కేజీ కుంచి తయారు చేస్తే 5,000 కుంచులు తయారవుతాయి. అదే కేజీ కుంచి తయారు చేస్తే 2250 కుంచులు అవుతాయి. టోటల్గా ఇవన్నీ కూడా మనం జనబాహుళ్యంలోకి తీసుకెళ్ళినట్లయితే ప్రతి ఒక్కరు కూడా ఈ వేళ చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తున్నారు. పిచ్చుకలు ఇతర పక్షులకి ఆహారం పెట్టాలి, నీళ్లు పెట్టాలనే కాన్సెప్ట్ జనబాహుళ్యంలోకి చాలా బాగా వెళ్ళింది. అది భావితరాల భవిష్యత్తు కోసం చాలా మంచిది, అది మంచి సంప్రదాయం. ఆ దిశగా రైతుకి ప్రతి ఊళ్ళోనూ వెళ్ళడం, రైతుకు ట్రైనింగ్ ఇవ్వడం, దాని గురించి ఎలా తయారు చేయాలి, తయారు చేస్తే మార్కెటింగ్ ఎలాగా అనే విషయాలన్నీ రైతులతో చర్చించి మార్కెటింగ్ సదుపాయం ప్రజల సహకారంతో మా ఫౌండేషన్ చేయడానికి ముందుకు వస్తుంది. అంచేత మార్కెటింగ్ అంటే ప్రభుత్వాన్ని కూడా డెఫినెట్గా ప్రభుత్వాలు సహకరిస్తాయని మేము భావిస్తున్నాం, సహకరిస్తాయి కూడా. ఎందుకంటే ఒక మంచి ప్రాజెక్ట్ ఇది, ఒకవైపు బహుళ ప్రాజెక్ట్ కాబట్టి రైతులకు ఉపయోగపడుతుంది, గ్రామీణ స్థాయిలో ఉండే మహిళలు నిరుద్యోగులకి ఉపాధి కల్పించవచ్చు ఒక 6 నెలల పాటు. అలాగే పర్యావరణ పరంగా చూస్తే కొన్ని లక్షల పిచ్చుకలతో పాటు కొన్ని లక్షల పక్షులు బతుకుతాయి. తద్వారా బడ్జెట్ మనకి మిగులుతుంది. బడ్జెట్లో కొన్ని వేల కోట్లు కేటాయించే పర్యావరణం కోసం కేటాయించే బడ్జెట్ మనకి ప్రభుత్వానికి మిగులుతుంది. అలా చూస్తే ఇటు ప్రభుత్వాలు సహకరిస్తాయి, ప్రజలు సహకరిస్తారు, రైతు బాగుపడతాడు. రైతు బాగుపడితే దేశం బాగుపడుతుంది. ఇలా రైతుకి మనం మేలు చేస్తే 1,00,000 రూపాయలు ఇవ్వగలుగు కాబట్టి అందరూ దయచేసి ఈ రైతులు తయారు చేసిన ధాన్యపు కుంచెలను ప్రజలందరూ కూడా కొని ప్రతి ఇళ్లలోనూ, ప్రతి గుడిలోనూ, ప్రతి బడిలోనూ, అలాగే పక్షులు వీలైన చోట్ల అన్నీ వేలాడదీయండి. వేలాడదీస్తే రైతు బాగుపడతాడు. ఇటు మన ఉపాధి దొరకని టైంలో ఉపాధి చాలామందికి ఉపాధి దొరుకుతుంది. దయచేసి మీరందరూ కూడా నా విన్నపాన్ని మన్నించి రైతులు తయారు చేసిన ఈ ధాన్య కుంచెలు మీరు కొనండి, కొని వేలాడదీయండి. అలాగే మా Haritha vikas foundation ఎవరి నుంచి ఏ విధమైన ఫలితం ఆశించకుండా ఫ్రీగా ఉచితంగా ట్రైనింగ్ ఇస్తుంది. కావాల్సిన వారు ఎవరైనా ఉంటే మేము అప్ టు డేట్ వీడియోలు మా Haritha vikas foundation ఛానల్లో యూట్యూబ్ ఛానల్లో పెడతాం. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మా వీడియోలు చూసి మీరు ఎలా దాని గురించి వివిధ రకాల మోడల్ తయారు చేసుకోవచ్చు. తయారు చేసుకుని రైతులకు సపోర్ట్గా అండగా నిలబడండి. నిలబడి ఈ భావితరాల భవిష్యత్తు కోసం మా Haritha vikas foundation చేసే ఉద్యమానికి చేయూతగా ఉండాలని అందరినీ మీరు సహకరించాలని కోరుకుంటూ వేడుకుంటూ మిమ్మల్ని ధన్యవాదాలు Haritha vikas ఫౌండేషన్తో.